నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుంటున్నాము. అలాగే ఇటు మేషరాశిలోని ఇటు అశ్విని నక్షత్రం వారు అవ్వచ్చు, భరణి నక్షత్రం వారు అవ్వచ్చు, అలాగే కృత్తిక నక్షత్రం వారు కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనకి చాలా అప్పులనేవి పెరిగిపోతా ఉంటుంటాయి చాలామందికి. ఒక అప్పుని తీర్చడానికి ఇంకో అప్పు చేయడం, ఆ అప్పు కోసం ఇంకో అప్పు చేయడం, ఇలా అప్పుల పాలైపోతూ ఉంటుంటాం. కొంతమంది ఒక మంచి సెంటర్‌లోని షాపులు అమ్మేసుకుంటాము, ఇల్లులు అమ్మేసుకుంటాము, బంగారాలు తనఖాలు పెట్టేసుకుంటాము. మన మనసు ఆ రోజు ఎంతో బాధపడుతుంది. అరే! అప్పు చేశాను, ఎందుకు అప్పు చేపాను, ఎందుకు అప్పుల పాలైపోయాను, ఈ రోజుకి నాకసలు బోధపడటం లేదు. అసలు నేను ఎందుకు నాకు తెలియనటువంటి వ్యాపారంలో దిగానో, లేదంటే నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలో నన్ను మోసం చేశారు చాలామంది ఆ డబ్బులుకి తీసుకొని, ఇలా ఎన్నో, ఎన్నో, ఎన్నో రకాలుగా మనం అనుకుంటాం. కానీ ఒక్కసారి మన జీవితంలో చేజారినటువంటి డబ్బు మళ్ళీ తిరిగి సంపాదించుకోవడానికి చాలా సమయం తీసుకుంటుంది. అలాగే ఈ అప్పులు కూడా తీరిపోవాలి అని ఎంతో మందికుంటుంది. ఈ 2020 నుంచి కూడా నా అప్పులనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ సంవత్సరం, ఈ సంవత్సరం, ఈ సంవత్సరం అనుకుని సుమారుగా 4 సంవత్సరాల నుంచి కూడా పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోవాలి. నాకు అసలు రుణ, అప్పు బాధే ఉండకూడదు అని మనసులో ఎంతో కోరుకుంటాం. వారి కోసం కూడా నేను ఒక మంచి విషయం చెప్తున్నానండి ఈరోజు. అలాగే ఇదే కాకుండా మన మేషరాశి వారిలోని చాలా మందికి భార్యాభర్తల మధ్యన ఎంతో అన్యోన్యంగా ఉంటారు. నిజంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. కానీ అలాంటి కుటుంబాల్లో కూడా భార్యాభర్తల మధ్యన గొడవలు, మనస్పర్ధలు, అలాగే మనసంతా కూడా బాగోలేకపోవుట, వీటితో పాటుగా మనకి ఇటు ఫ్యామిలీ డిస్టర్బెన్స్, అలాగే ఇటు ఆర్థికంగా ఇబ్బందులు, వీటితో పాటుగా లక్షలకి లక్షలు ఇచ్చి మనం పిల్లల్ని మంచి కాలేజీల్లో మంచి చదువులు చదివిస్తున్నప్పటికీ కూడా పిల్లలు ఆ చదువు మీద కాన్సంట్రేషన్ చేయలేక ఫోన్‌లతో ఆడుకోవడాలో, లేదంటే సరిగ్గా చదవకపోవడము, బాగా చదువుకున్న మంచి ఉద్యోగాలు రాకపోవడమో, లేకపోతే ఆరోగ్యం సరిగ్గా లేకపోవడమో, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు గురవుతుండడం, వీటితో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలనేవి రాకపోవడం. చూడండి, ఒక మనిషి యొక్క జీవితంలోని ఎన్ని సమస్యలు అంటే ఒక పక్క అప్పులు, రుణ బాధలు ఇవన్నీ తీరిపోతే బాగుండని ఒక పక్క. ఆర్థికంగా మనం చాలా సంతోషంగా ఉండాలి అని మన మనసులో కోరికలు అనేకంగా ఉంటాయి. అలాగే ఇంట్లో చూస్తే సమస్యలు ఇటు లేడీస్‌కి కూడా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి, వీరికి కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు, ఎప్పుడు ఏడుపులు, ఏంట్రా ఇటు ఇంట్లోనే ఇబ్బందులు, ఇటు బయటకొస్తే బయట కూడా మనశ్శాంతి లేదు. ఇటు పిల్లలు చూస్తే లక్షలు లక్షలు పెట్టి చదువులు చదివిస్తున్నాము. ఈళ్ళకి చూస్తేనేమో చదువు మీద కాన్సంట్రేషన్ చేయటం లేదు. ఫోన్‌లంటున్నారు, చెడు సావాసాలంటున్నారు, మార్కులు చూస్తే తక్కువ వస్తున్నాయి, చదివినా సరే ఉద్యోగాలు రావట్లేదు. ఇలా ఎన్నో రకమైనటువంటి సమస్యలు.
ఇన్ని సమస్యలు మనకి తీరాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. ఇక నుంచి 2026 అయినా సరే నా జీవితంలో సుఖ సంతోషాలతో ఉండాలి అనుకునేటువంటి వారికి ఇంకొక చిన్న మాట చెప్తున్నాను. మీకు గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అయ్యింది అనే చెప్పొచ్చు. మీకు తెలుసు కదండి, బంగారు గడియలు అంటారు. ఎందుకంటే మన జీవితంలోని ఇటు మేషరాశి వారికి జనవరి 17వ తారీఖు నుంచి సెప్టెంబర్ 11వ తారీఖు వరకు కూడా మన జీవితంలో అద్భుతమైనటువంటి నూతన శకమే మొదలవ్వబోతోంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా 100కి 100% సక్సెస్ అవ్వడమే కాకుండా ఇటు రుణ బాధలు కానీ, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, మనశ్శాంతి కానీ, మన జీవితంలో మనం ఏదైతే వ్యాపారాలు చేస్తున్నామో వాటిలో మంచి అభివృద్ధి. అది రియల్ ఎస్టేట్స్ అవ్వనివ్వచ్చు, కిరాణా బిజినెస్లు అవ్వచ్చు, మీరు బట్టల వ్యాపారం అవ్వచ్చు, బంగారం వ్యాపారం అవ్వచ్చు, నూనె వ్యాపారం అవ్వచ్చు, ఐరన్ వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే ఇటు ఏ వ్యాపారం చేస్తున్నా సరే వ్యాపారంలోనే మంచి అగ్రగామిగా మంచి లాభాలతో ఇటు రుణ బాధలు తొలగిపోయి ఇటు అష్టైశ్వర్యాలతోటి మన కుటుంబం అంతా కూడా నిండు ఆరోగ్యంతో ఎంతో చక్కగా ఉంటుందండి. అలాగే కొన్ని విషయాలు కూడా చెప్తానండి. మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే మన జీవితంలోని చాలా ఇబ్బందులు కూడా గురి చేస్తూ ఉంటుంటాయి. ఆ చిన్న పొరపాట్లు కానీ మనం సరి చేసుకుంటే ఇంకా మన జీవితం ఇంకా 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 ఆనందంగా, ఇంకా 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 సంతోషంగా ఉంటుందండి. ఆ విషయాలు 1, 2, 3 పాయింట్ల విధంగా చెప్తాను. ముందుగా మనం లక్ష్మీ పూజ కొంతమంది మంగళవారం చేసుకుంటారు, కొంతమంది లక్ష్మీవారం చేసుకుంటారు, కొంతమంది శుక్రవారం చేసుకుంటారు. చాలా చక్కగా అమ్మవారిని అలంకరించుకుంటాము, ఫ్రూట్స్ అన్ని తెచ్చుకుంటాము, కొబ్బరికాయ అది తెచ్చుకుంటాము. అలాగే ఇంట్లో తయారు చేసినటువంటి ప్రసాదం, పాలుతో చేసినటువంటి, బియ్యంతో చేసినటువంటి ప్రసాదం కొంతమంది పెడతారు, అటుకులు పాయసం కొంతమంది పెడతారు. అలాగే కొంతమంది సమయం అంటే వాళ్ళకి సమయం లేకపోవడంతో బయట నుంచి ఒక అర కేజో కేజో స్వీట్స్ తీసుకొచ్చి ఆ లక్ష్మీదేవి దగ్గర పెట్టి ఆ శుక్రవారం అవ్వచ్చు, లక్ష్మీవారం అవ్వచ్చు, మంగళవారం పూట చాలా చక్కగా పూజ చేసుకుంటాం. అలాగే హారతి అది ఇచ్చి దేవుడి గదులు దగ్గరికి వేసి మనం ఇటు ఉద్యోగానికి వెళ్ళిపోవడము, మన ఇంట్లో పనుల నిమిత్తము ఏదో రకంగా మన పనుల్లో మనం పడిపోతాము. తర్వాత మళ్ళీ మరుసటి రోజు తలుపులు తీసి దేవుడి గదిలో అవన్నీ కూడా తీసి ఏదో రకంగా మనం అవి వినియోగించుకుంటాం. కానీ నేను మరీ మరీ చెప్తున్నానండి, ఎప్పుడైతే మనం పూజ చేసుకుంటామో ఆ పూజ చేసుకున్నటువంటి ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాల తర్వాత మనం ఏదైతే పాలుతోటి ఎంతో చక్కగా ఒక గిన్నెతో ప్రసాదం చేసుకుంటామో కొంత మనం తీసుకొని మిగతాది ఎవరైనా తింటాను అంటే ఎంతో సంతోషంగా ఇవ్వండి. లేదు ఎవరు తినడానికి ఎవరు మాకు ముందుకు రాలేదండి, మేము అపార్ట్మెంట్లో ఉంటాము, రోడ్డు మీద ఎవరు కనిపించట్లేదు, అయినా ఈ రోజుల్లో ఎవరు తింటారండి ఇలా అనొచ్చు మీరు.
మీకు రోడ్డు మీద శునకాలైతే కనిపిస్తాయి కదండీ! ఒక పేపర్ ప్లేట్‌లోటి పాలుతో తయారు చేసినటువంటి తీపి పదార్థాన్ని తీసుకెళ్ళి రోడ్డు పక్కన గాని పెట్టినట్టయితే, ఏదైనా శునకం వచ్చి ఎంతో చక్కగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా తింటుందండి. అలాగే మనం కొంతమంది బెల్లం పెడతారు లక్ష్మీదేవి ప్రసాదంగా, కొంతమంది శనగపప్పు పెడతారు, కొంతమంది పంచదార పెడతారు, కొంతమంది పటిక పంచదార పెడతారు. ఇలా పెట్టినటువంటి ప్రసాదాలు కూడా తీసుకెళ్ళి ఆ చెట్టు దగ్గర మొదల్లో, అంటే చీమలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశంలో గాని మీరు పెట్టారనుకోండి, అక్కడికి కొన్ని లక్షల చీమలొచ్చి అవి ఆహారాన్ని తీసుకొని తింటాయి. అవి ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఆ పరమేశ్వరుని, తండ్రి పరమేశ్వర మాకు ఈరోజు ఆహారాన్ని ఇవ్వు తండ్రి అని ప్రతిరోజు అడుగుతాయట. ఎప్పుడైతే ఈ ఆహారాన్ని మనం తీసుకెళ్ళి వెళ్ళి ఆ జీవులకి ఇచ్చాము, ఎప్పుడైతే వాటి తాలూకా ఆశీర్వాదం మనకి ఎంతో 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 ఉంటుందండి. అలాగే ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం కూడా మనకు ఉంటుంది. అలాగే ఇటు లక్ష్మీదేవి కూడా అయ్యా నాకు పెట్టినటువంటి ప్రసాదం ఇన్ని జీవులు స్వీకరిస్తే అంతకన్నా నాకు ఏం కావాలి, ఇది పెట్టినటువంటి వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవునుగాక అని చెప్పి ఆశీర్వాదం కూడా లక్ష్మీదేవి ఇస్తుందట. అక్కడి నుంచి మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయటండి. ఎన్నో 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 మార్పులు. మన జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మనం చాలామందికి చెప్తుంటాము, మీరు కొంచెం ఇంట్లోని అంటే నార్త్ సైడ్ అండి చాలామంది ఒక కప్పు పంచదార, ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకుని ఒక మిక్సీలోని చిన్న గ్రైండర్ చేసి అంటే ఒక్క రవ్వలాగా ఉండేటట్టు రెండు కలిపి ఒక చిన్న బాక్స్‌లో పెట్టుకొని చిన్న హ్యాండ్ బ్యాగ్‌లో ఉంటుందండి వాళ్ళకి ఎప్పుడు కూడా. వాళ్ళు రోడ్డు సైడ్ ఏదైనా చెట్లు కానీ, లేదంటే ఏమైనా పొదలు కానీ, లేదంటే సైడ్ గుడికి వెళ్తున్నప్పుడు ఆ గుడి దగ్గర ఒక వృక్షం కానీ మనకు కనిపిస్తూ ఉంటుంటాయి. ఆ చెట్టు మొదల్లో కొన్ని వేల లక్షల చీమలు తిరుగుతూ ఉంటుంటాయి. అక్కడ ఒక గుప్పుడు తీసుకొని కానీ మనం కానీ జల్లేమనుకోండి, అక్కడ కొన్ని లక్షల చీమలు అటండి ఆ జీవులు ఆహారాన్ని స్వీకరిస్తాయి. దాని వలన మన జీవితంలో ఎన్ని అంటే 3 జన్మల యొక్క పుణ్యం దక్కుతుందటండి. అంటే మనం ఈ జన్మలోనే కాకుండా ఆ వచ్చే జన్మ, ఆ వచ్చే జన్మ కూడా, అంటే మనం ఏ గత జన్మలో ఎన్నో పాపాలు చేసుకున్నామో, ఎన్నో కష్టాలు చేసుకున్నామో, తెలుసో తెలియక తప్పులు చేసామో, లేదంటే మనం ఏవైనా సరే తెలిసి తెలియక మనం ఏమైనా పూజలు చేసుకుని దాని తాలూకా ఫలితాలు మనం అనుభవించలేక ఎవరికైనా మనసు ఇబ్బంది పెట్టాము, ఇలా ఎన్నో చేసుంటాం. వాడి తాలూకా ఫలితాలు మనం ఈ జన్మలో అనుభవిస్తున్నాము, అనుభవిస్తున్నాము, అనుభవిస్తున్నాము. కానీ గత ఈ జన్మలోని ఇక్కడ నుంచి కూడా మన జీవితంలోని ఈ 2026 ధనుర్మాసం నుంచి కూడా మన జీవితంలోని ఎంతో మంచి మార్పులు రావాలి, ఎంతో మంచిగా ఉండాలి అనుకున్నట్లయితే మాత్రం మనం ఇలా జీవులకి మనం ఆహారాన్ని అందించడం వల్ల మన జీవితంలోని ఎన్నో మార్పులు వస్తాయి. ఇది నేను చాలామంది అండి గత సంవత్సరం కూడా చెప్పాను. సుమారుగా నా ఛానల్‌లోని నా సబ్‌స్క్రైబర్స్ అంటే ఒక 30% అండి. అంటే ఒక 10,000 కాదు, 20,000 కాదు, 30,000 కాదు, 50,000 కాదు. ఈరోజు సుమారుగా 75,000 మంది నా ఛానల్‌ని సబ్‌స్క్రైబ్ చేసుకొని, గురువుగారు అని చెప్పి కొంత 20,000 మంది నేను చెప్పినటువంటి చాలా విషయాలు వాళ్ళు ఆచరించి ఈరోజు మా కుటుంబం సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతోటి మీరు చెప్పినట్టు చేస్తున్నాము. అలా చేయడం వల్ల ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నామండి అని చెప్పి కొన్ని వేల కామెంట్లు పెట్టడం జరుగుతుందండి. అంటే మనం చెప్పినటువంటి విషయాలు చాలా చిన్నవే అవ్వచ్చు. అవన్నీ మనకి తెలుసు అని మనకి తెలుసు. కానీ మనం ఆచరించకపోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మన జీవితంలోని ఉద్యోగ అవకాశాలు గాని, పిల్లల్లో మంచి మార్పులు గాని, ఇటు తల్లిదండ్రులకి కూడా వాళ్ళకున్నటువంటి కష్టాలు, రుణ బాధలు అన్నీ దూరం అవ్వడం గాని, ఎంతో సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతోటి ఎంతో సంతోషంగా ఉంటున్నారు. అలాగే పిల్లల కోసం కూడా నేను చెప్తున్నానండి. పిల్లల కోసం, పిల్లల కోసం ఎందుకంటే మన పంచప్రాణాలైనటువంటి పిల్లల కోసం. చాలామంది పిల్లలు చదువు మీద కాన్సంట్రేషన్ చేయరు. చాలా ఇబ్బందులు పడుతుంటారు. తల్లిదండ్రుల్ని ఏడిపిస్తా ఉంటుంటారు. లక్షలు లక్షలు చదివిస్తే డబ్బులు పెట్టి చదివిస్తున్నాం. అయినా సరే చదువు మీద వాళ్ళు కాన్సంట్రేట్ చేయరు. ఇప్పుడు ఫోన్లు చూడ్డాలు, ఆటలాడుకోవడాలు, చెడు స్నేహాలు, అలాగే వీటితో పాటుగా మంచి ఉద్యోగం, మంచి చదువు ఉన్నప్పటికి కూడా ఉద్యోగాల స్టాండర్డ్ లేకపోవడం, ఇలా మంచి మ్యారేజ్ సంబంధాలు రాకపోవడం, ఇలా చాలా సమస్యలు పిల్లలతోటి మనం ఇబ్బందులు పడుతుంటాం. ఈ ధనుర్మాసంలోని మనం గుడికి వెళ్తుంటాము, దర్శనం చేసుకుంటూ ఉంటుంటాము. పిల్లల్ని కూడా తోడు తీసుకువెళ్తాం కదండీ. తీసుకువెళ్ళేటప్పుడు పిల్లలకి ఒక యాపిల్ పళ్ళు గాని, లేదంటే దానిమ్మ పళ్ళు గాని, లేదంటే కమలా పళ్ళు గాని, మంచి ఫ్రూట్స్ పిల్లలకి ఒక కవర్‌తో ఇచ్చి, గుళ్ళో ఉన్నటువంటి గురువు గారికి ఇచ్చి, వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేసి, ఆ పంతులు గారి చేత ఆశీర్వాదం తీసుకోమనండి. అలాగే ఈ చలికాలంలోనే మనం చాలా వృద్ధ దంపతులు ఉంటారు. చాలా పాపం చలితోటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వాళ్ళకి కొత్త కంబలు గాని, కొత్తది మనం వాడింది కాదండి. కొత్త కంబలు గాని, దుప్పటి గాని, లేదంటే ఒక సాలువా గాని ఏదో ఒకటి కొని పిల్లల చేత ఇప్పించండి. ఎందుకంటే ఇది గరుడ పురాణంలోని గరుడు భగవానుడు విష్ణుమూర్తికి అడిగినప్పుడు, ఆ విష్ణుమూర్తి చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి పిల్లల కోసం సమాధానం ఎవరైతే ఈ ధనుర్మాసంలోని ఈ చిట్టి తల్లులు ఎవరైతే ఇటు గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటారో, ఇటు పేదవారి యొక్క సేవలు చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటారో, అట్టి వారి యొక్క జీవితం ఆనందమగునుగాక అనేటువంటి ఆశీర్వాదం కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంగా వాళ్ళ జీవితంలో సకల సంతోషాలు, నిండు ఆరోగ్యం, మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, మంచి ఆరోగ్యం, వాళ్ళ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుందటండి. ఎంత మంచి జరుగుతుందండి.
అలాగే స్త్రీలకి కూడానండి చాలామందికి అనారోగ్య సమస్యలనేవి పాపం చాలా చిన్న వయసు నుంచి మేషరాశి వాళ్ళకి 32, 34, 36 వయసు నుంచి కూడా చాలా అనారోగ్య సమస్యలనేవి పాపం వాళ్ళకి వెంటాడుతూ ఉంటాయి. మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. చక్కగా దర్శనం చేసుకోండి. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం అంటే మీకు తోచినంత ప్రసాదం కొంచెం పులిహార గాని, కొంచెం శనగలు గాని, లేదంటే కొంచెం తీపి పదార్థంగా జిలేబీలో, చాలామంది లాడూలో ఏవో ఒక ప్రసాదంగా తీసుకొని వెళ్ళి, తండ్రి భగవంతుడా నాకు ఒక 2 వారాల్లోనో, 3 వారాల్లోనో, 5 వారాల్లోనో, 6 వారాల్లోనో నాకున్నటువంటి ఈ అనారోగ్య సమస్యలో, లేదంటే నా వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యలో, నా పిల్లలకు ఉన్నటువంటి సమస్యలో, నా భర్తకు ఉన్నటువంటి సమస్యలో, నా ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అవన్నీ తీరిపోతాయి. నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోతే తండ్రి భగవంతుడా ఇంకొక 3 వారాలు, ఇంకొక 4 వారాలు నేను గుడికొచ్చినటువంటి భక్తులందరికీ కూడా నేను ప్రసాదాన్ని పంచుతాను తండ్రి అని చెప్పి మీరు మనసులో అనుకోండి. అలా మీరు ఒక వారమా, 2 వారాలా, 3 వారాలా చేస్తూ ఉంటే మీ కుటుంబంలో మీరే చూస్తారు ఎంత గొప్ప గొప్ప మార్పులొస్తాయో. మీరు కలలో కూడా ఊహించినటువంటి ధన సంపద అవ్వచ్చు, మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష తొలగిపోతుంది, నరదిష్టి తొలగిపోతుంది. వీటితో పాటు మీ ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ భర్త ఆరోగ్యం బాగుంటుంది, మీ భర్త వ్యాపారం బాగుంటుంది. ఇలాగ ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటేనటండి ప్రపంచాన్ని జయించొచ్చంటారండి. అలాంటిది చిన్న చిన్న విషయాలు ఏవైతే ఉన్నాయో, ఇటు ఆరోగ్య విషయాలు అవ్వచ్చు, రుణ బాధలు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, కష్టాలు వచ్చి ఇవన్నీ తొలగిపోవా అండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటే జీవితం అనేది ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే ఇది కొన్ని వేల మంది నా సబ్స్క్రైబర్స్ చేసి ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారండి. ఎందుకంటే ఈరోజు సుమారుగా 75,000 మంది నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎన్నో పుణ్యాలు చేసుకుంటున్నారు, ఎన్నో సంతోషంగా ఉన్నారు. నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఆచరించి ఈరోజు ఎంతో సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతో, కుటుంబం అంతా కూడా ఆరు ఆరోగ్యాలతోటి ఎంతో సంతోషంగా ఉన్నారండి. మీరు కూడా ఉండాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చిన్న చిన్న విషయాలు చేసుకోండి. మీ కుటుంబంలోని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.